మనం ఒక్కసారి వచ్చింది అప్పుడే త్రీ త్రీ
గాలి దుమారం వచ్చి ఒక్కసారి అన్ని ఉన్న లేని రేకులన్నీ అక్కడ వెళ్ళిపోయినాయి మొత్తం.
మేము అప్పుడే తిన్నాము తిన్నాము అప్పుడే తింటున్నాము, తిన్నాము తిన్నాము ఇట్లా లేచినాము, ఇక్కడ ఉన్నాము.
తిన్నాము, తిన్నాకనే గాలి దుమారం స్టార్ట్ అయింది. ఇట్లా మొగులు ఉండే నిన్న.
ఇక ఒకసారి ఏమైంది, ఇట్లా ఫుల్ గాలికి వచ్చాక ఇట్లా లేచినాయి. మాకు అప్పుడే డౌట్ వచ్చి మాకు భయం అయింది, బయటకు వచ్చేసినాం మేము.
మేము బయటకు వచ్చాం.
బయటకు పోగానే కథం లేస్తూనే ఉన్నాయి, వెళ్ళిపోతూనే ఉన్నాయి అట్లనే.
వర్షం అప్పుడే ఇక వర్షము దడ దడ స్టార్ట్ అయిపోయింది.
ఇక ఒక్క రూమ్ లో రేకులు ఏం మిగలలేవు. ఇక మేము పోయిన సంవత్సరం మేము మూడు లక్షలు పెట్టి అప్పు చేసి కట్టించినాం అన్న మేము కూడా.
వన్ పోయినసారి ఇప్పుడు మేలేనే అనుకుంటా చేపించినాము, మళ్ళీ ఇప్పుడు ఈ మే వన్ ఇయర్ అయింది.
ఒక్క ముక్క లేకుండా పోయింది. ఏం తింటాము, ఏముంటాము, ఏం కట్టిస్తాం చెప్పు.
అప్పు అదే తీరదు ఇంకా మాకు ఇది ఒక సంవత్సరం
ఎవరైనా వచ్చిరా?
ఎవ్వరు రాలేరు. ఓట్లు
సర్పంచ్ ఫోన్ చేసిన
సర్పంచ్ ఫోన్ చేసాను,
అయినాకనైతే అందరు వస్తారు కానీ ఎవ్వరు రాలేరు.
సర్పంచ్ ఫోన్ చేస్తే మళ్ళీ పత్తట్లేడు ఇప్పటి వరకు.
మరి ఏమైందని ఎవ్వరు రాలేరు. మీరు నమ్ముతారు లేదా, మేము అంబర్పేటకెళ్ళి వచ్చి ఇక్కడ ఉన్నాము రామంతపురం.
కింద
అక్కడ కార్పొరేటర్లైనా ఎవరైనా వచ్చి ఇప్పటివరకు కొంచెం అంతో ఇంతో హెల్ప్ చేస్తుండే. ఎలక్షన్లకు నిలబడ్డా కూడా మాట మీద ఏదైనా ఆపద ఉంటేనే కదా ఇట్లాంటి టైంలలో ఇవ్వాలి ఎవరైనా.
అవును.
మరి ఈ టైంలలో ఎవరు ఇవ్వకుంటే, ఏ పార్టీ వాళ్ళు రాకుంటే ఇప్పుడు వచ్చి కూడా వేస్ట్ కదా.
ఎవరు రాలే రాలే.
ఇప్పుడు మాకు ఎవ్వరు ఇప్పటిదాకా ఇలా ఈ టైం అవుతుంది, పన్నెండు గంటలు దాటిపోయి ఈ టైం అవుతుంది, ఒక్క రూపాయి కూడా ఏమైందని ఇప్పుడు మీరు వచ్చారు కానీ ఎవ్వరు కూడా రాలేదు అసలు.
ఇక పొద్దున్న ఇక అన్నీ ఇక మేమే నలుగురు, ఇక మాకు అమౌంట్ లేదు, క్లీన్ చేసుకుంటా కూర్చున్నాం. రాలే రాలే ఎవరు రాలే.
ఏంది అసలు మేము ఇక్కడ ఉండి కూడా వేస్టే కదా. రేపు ఇప్పుడు లాస్ అయిపోయినాము, రేపు పొద్దున మనిషి ఏమైనా రాయలు గీళ్ళు అన్ని కింద పడ్డాయి. ఆ మనిషి మీద ఏమైనా పడి ఏమైనా మనిషి
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
పోతే కూడా ఎవరు ఈ టైం దాకా రారా? ఇక ఎమ్మెల్యే లేడు ఇక్కడ, అసలు ఎవరు సర్పంచులు లేరు, ఎవ్వరు లేరు, అసలు లీడర్లు అనే మాటనే లేరు. ఓట్లకి మొన్నటి దాకా ఎంత మంది వచ్చిర్రో మొన్నటి దాకా అయితే మాకేయండి మాకేయండి అని. మరి ఏరు ఇప్పుడు అంటే ఇంతేనా ఇక?
ఇప్పుడైతే ఎవరు లేరు. నేను మరి ఎట్లుంటారని ఎవరు రాత్రి అంతా వాళ్ళకి అడిగితే ఎవరు రూమ్ ఇవ్వలేరు.
తిండి లేదు మాకు, రాత్రి నుంచి తిండి లేదు, ఏం లేదు.
ఇట్లనే ఒరిగినాం, ఇక
ఎట్లా
నిన్న రూమ్
కిందనే కూర్చున్నాం.
ఉంటుందో మా దేవుడికి తెలియాలి.
ఇక ఇక్కడ బిల్డింగ్లో పడ్డాను కదా, రూమ్ చూద్దాం అనుకున్నాం, రూమ్ చూస్తున్నాం చూస్తున్నాం
ఇవాళ ఒరుగుదామని క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాం.
ఇల్లులు కూడా లేవు. వాడు అపార్ట్మెంట్లు కట్టారు పదివేలు అంట.
పదివేలు పదిహేను వేలు యాభై.
ఆ పదివేలు ఉంటే మేము కూడా కట్టించుకోమా? ఉండలేని వాళ్ళు మాకే ఉసిపోతే మేము ఎడికెళ్ళి పెట్టుకొని కడతాం చెప్పు.
ఇక పైసలు లేక ఇక మేము కూడా ఇప్పుడు లేబర్ పెట్టుకోవాలంటే లేదు.
అని రోడ్డు మీద పెట్టుకొని బతకవలసి వస్తుంది.
ఇక మేము నలుగురే తడపడాల్చుకుంటున్నాం. పొద్దుంతా ఇక ఇదే చేసుకున్నాం పొద్దున్న నుంచి.
ఉమ్.
ఎలా జర నిద్ర పోదామని ఏదో పా తట్టు ఏదో కట్టుకొని ఇక వర్షం వస్తే పట్టుకుంటాం.
ఉమ్.
ఇక
కరెంటు కూడా లేదు కదా మళ్ళా.
కరెంటు కూడా లేదు, పోయింది ఇక అప్పటికే.
లేదు ఇక ఒట్టిగా ఏదో ఉన్నాం.
అన్ని చీకట్ల, వానంటే వాన పడుతుంది, టీవీ అంతా ఇరిగిపోయింది, అన్ని ఇరిగిపోయినాయి మొత్తం.
కట్ చేసి తీసేసినాం జల్ది జల్ది కరెంట్ తీసేసినాం. అన్నీ పోయినాయి, అన్నీ పలిగినాయి ఇక అన్నీ.
ఈ రేకులన్నీ రాళ్ళన్నీ ఆ టీవీకే కొట్టేసినాయి మొత్తం. అక్కడికి ఆ వంట రూమ్లో సామాన్లన్నీ కింద పడిపోయినాయి మొత్తం. ఎక్కడిదక్కడ పచ్చలు పచ్చలు అయిపోయినాయి, ఇల్లు మొత్తం ఆగమైపోయింది మాది.
ఇక అట్లుంటే ఇక బాగుండదని ఇక పొద్దున్న క్లీన్ చేసుకుంటా కూర్చున్నాం.
ఏంది అని ఆదుకునేటోళ్ళు మాత్రం ఇప్పటిదాకా ఎవ్వరు లేరు అసలు.
ఇక నలుగురు పిల్లలు మేమే ఉన్నాం. ఇంకా స్టార్ట్ చేస్తున్నాం.
మొత్తం పైపులతో సహా వెళ్ళిపోయిందా?
ఇట్లా ఎగిరినాయి పైపులు, అటు ఇటు జారిపోయినాయి, అటు ఇటు అయినాయి, బెండ్ అయినాయి.
ఆ, ఆ.
ఆడ పెట్టినాం పైపులు తీసి మళ్ళీ మీద పడతాయని తీసి పక్కకు పెట్టినాం అన్ని పైపులు.
పైపులు మొత్తం ఇట్లా పడిపోయినాయి మొత్తం.
లేకపోతే ఇక.
ఉమ్.